నిజంగా బిగ్ బాస్ సీజన్ వన్ నుంచి బిగ్ బాస్ సీజన్ నైన్ వరకు చూసాం, కానీ బిగ్ బాస్ నైన్లో కొనసాగుతున్న తనుజ లాంటి అమ్మాయిని చూడలేమనే చెప్పాలి. ఎందుకంటే హౌస్లోకి ఎంతోమంది ఎన్నో సీజన్స్లోకి వచ్చారు, వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ నిజంగా తనుజ లాగా పోరాటం చేసి ఎలాగైనా సరే నేను ఈ సీజన్ విన్నర్ అవ్వాలనే తపన హౌస్లోకి వచ్చిన ఏ అమ్మాయికి లేదు, ఇంక్లూడ్ రీతుతో పాటు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఈ సీజన్ విన్నర్ని తనుజ చేయాలని ఫిక్స్ అయిపోయారు. నీకు ఇందులో భాగంగానే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో తనుజ వాళ్ళ అమ్మగారిది గుర్తు చేసుకుని చాలా అంటే చాలా ఏడుస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా తనుజ ఇండస్ట్రీకి రావడానికి ఎన్నో కష్టాలు పడిందని లైవ్లో చెప్తుంది. ఇక నేనంటూ ఈరోజు ఇలా ఉన్నాను అంటే అది మా అమ్మ వల్లే. ఎందుకు అంటే నాకు మా నాన్న సపోర్ట్ అంతగా ఉండేది కాదు. ఆఖరికి నేను ఏదన్నా షూటింగ్కి వెళ్ళాలన్నా సరే నాన్నకి చెప్పేటప్పుడు సరే నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అనేవారు తప్ప ఏమ్మా తిన్నావా తినలేదా అని కూడా అడిగిన రోజు కూడా లేదు అంటూ నాకు ఆ టైంలో మా అమ్మ నీకు ఎందుకురా నాన్న, నేను నీకున్నాను కదా, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి, నీ మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది అంటూ నన్ను చెప్పి ఇక్కడ వరకు మా అమ్మ సావిత్రినే పంపించింది అంటూ చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతూ తనుజ లైవ్లో ఏడుస్తుంటే ఎవరైనా సరే కన్నీళ్ళు పెట్టుకోవాల్సిందే. నాకు తెలిసి ఈరోజు ఎపిసోడ్ చూసిన వాళ్ళు తనుజ ఫ్యాన్స్ కానీ తనుజ ఫ్యాన్స్ కాకపోయినా కానీ కూడా కన్నీళ్ళు పెట్టుకోవాల్సిందే. ఇది పక్కా రాసి పెట్టుకోండి. ఇక ఇందులో భాగంగా తనుజ భరణిని ఊరుకోబెట్టి మొత్తానికి తనుజకి తినమని చెప్తే తనుజ అప్పుడు ప్లేట్ తీసుకుని తింటూ తన బాధని భరణి దగ్గర చెప్తుంది. నాన్న నిజంగా అన్న నాకు నాన్న ఉన్నప్పటికీ కూడా నేను ఇండస్ట్రీ వైపు వచ్చానని నాతో మాట్లాడింది లేదు. కానీ నేను మిమ్మల్ని నాన్న అని పిలిచినప్పుడు మీరు నా పట్ల ప్రేమ ఎప్పుడైతే అంత స్వార్థం లేకుండా చూపించారో అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా సొంత నాన్న నన్ను అర్థం చేసుకోకపోయినా నాన్న అంటూ నన్ను అర్థం చేసుకునే పర్సన్ ఉన్నారని, కానీ మీరు నన్ను ఏదైతే లాస్ట్ టైం నామినేషన్ చేశారో నేను ఎలా బయటికి వెళ్ళానో నువ్వు కూడా బయటికి వెళ్తే తెలుస్తుంది అని అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది నాన్న. అప్పుడు అనుకున్నాను ఎవరైనా ఒకటే మనుషులు, అవకాశం ఉంటే ఒకలా మాట్లాడతారు, అవకాశం లేకపోతే ఇంకొకలా మాట్లాడతారంటే చచ్చా తనుజ నువ్వు ఎప్పుడు నన్ను తప్పుగా అనుకోకమ్మా, నేను నిన్ను నామినేషన్ చేశానంటే దానికి రీజన్ ఏంటంటే నీకు నాకు మధ్య చాలా బాండింగ్ ఉందని చెప్పి ఎలాగో నా గేమ్ అయితే కనుక నా చేతులారా నేనే చాట్ చేసుకున్నాను, మళ్ళీ నీ గేమ్ మీద నేను చెడదబ్బలేదు కదా, సో అందుకే నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నామినేషన్ చేశాను. భరణికి తనుజకి ఎలాంటిది లేదు, వాళ్ళిద్దర రిపీట్ గేమ్ వేసి ఆడుకుంటున్నారని ప్రూవ్ చేసుకోవడానికి తప్ప నీ మీద నాకు ఎలాంటి ఇది లేదు, నువ్వు విన్ అవుతే నేను విన్ అయినట్లే నాన్న అంటూ భరణి అయితే తనుజకి నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. కానీ తనుజ అయితే కనుక ఎవరు నన్ను హౌస్లో మోసం చేసినా నేను పెద్దగా పట్టించుకోను, కానీ ఎప్పుడు కూడా నువ్వు నన్ను మోసం చేయొద్దు నాన్న అంటూ తనుజ అయితే భరణి దగ్గర చాలా ఫీల్ అవుతూ చెప్తుంది. ఏదేమైనప్పటికీ ఈ సీజన్ విన్నర్ తనుజ, ఇది పక్కా ఖాయం. సో నిజంగానే భరణి తనుజ పట్ల ప్రేమగా ఉంటున్నాడా లేకపోతే తనుజ అన్నట్లు భరణి ఫేక్గా ఉంటున్నాడు అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.